హలో అండి, welcome to my channel. Nenu navlogs. మంచి మంచి ఐడియాస్తో, మంచి మంచి చిట్కాలతో మీకు డైలీ షేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మంచి ఐడియాస్, అందులో నేను వచ్చేసి ఇందులో కుక్కర్ విజిల్స్ని ఎలా క్లీన్ చేయాలో మీకు చూపిస్తాను. మనం డైలీ కిచెన్లో కుక్కర్ని యూజ్ చేస్తూ ఉంటాము. రైస్ వండుకోవడానికి, కర్రీస్ కోసం, పప్పు ఉడికించుకోవడానికి, ఎగ్స్ బాయిల్ చేయడానికి, ఏదైనా స్నాక్స్ అనేటివి, స్నాక్స్ అంటే మనము మొక్కజొన్నలు అటువంటివి ఉడికించుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాము. సో వాటిని కుక్కర్ని క్లీన్ చేయడం ఎంత ఇంపార్టెంటో మనము కుక్కర్ విజిల్స్ని కూడా క్లీన్ చేయడం అంతే ఇంపార్టెంట్. సో మనమైతే ఫస్ట్ ఇక్కడ దీన్ని విజిల్స్ని ఏ పాటుకి ఆ పాటు పైన స్క్రూస్ అవన్నీ నేను వేడి చే తీసేస్తున్నాను, సపరేట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో బేకింగ్ సోడా వేసాను, కాస్త సర్ఫ్ వేసి నీటిని బాగా వేడి చేసుకున్నాను. ఇందులో ఈ వేడి చేసుకున్న దానిలో నేను ఏవైతే విజిల్స్ నా దగ్గర ఎన్నైతే ఉన్నాయో ఎన్ వాటన్నింటినీ నేను ఇందులో వేస్తాను. వాటర్ చల్లారేంత వరకు, ఈ ఏదైతే వేడి నీరు ఉందో అది వాటర్ చల్లారేంత వరకు ఇందులోనే పెట్టేస్తాను నేను. చాలా ఈజీగా నీట్గా క్లీన్ అవుతాయి. కావాలంటే మనము కాస్త రబ్ చేసుకోవాలి అంతే. చూడండి ఎంత జిడ్డు పట్టి ఉన్నాయో. సో నేను మీకు కొంచెం వీడియోలో చూపించడం కోసం నేను ఈ విధంగా ఉంచాను. సో మనం ఇలా వేడి నీరు చల్లారిన తర్వాత మనం ఒకసారి ఫింగర్స్ని ఎలా అన్నామంటే వెళ్తుంది. ఏదైనా బాగా గట్టిగా ఉందంటే దాన్ని మనము స్క్రబ్బర్ లేదా మనము ఓల్డ్ బ్రష్ యూజ్ చేసి నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవచ్చు. కుక్కర్ విజిల్స్ అనేవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే పప్పు పప్పు కానివ్వండి, రైస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం ప్రెషర్ కుక్కర్ యూజ్ చేసేది నీట్గా సారీ నీట్గా అంటున్నా ఈజీగా కుక్ అవుతుంది, విజిల్ అనేది వస్తుంది. ఇలా మనం క్లీన్ చేయకపోతే అందులో పప్పు కానీ రైస్ మెతుకులు కానీ ఇరుక్కొని విజిల్ అనేది సరిగా రాదు, ప్రెషర్ అనేది బయటికి పోతుంది, కుక్ అవ్వడం అనేది లేట్ అవుతుంది. సో మనం ఈ విధంగా విజిల్స్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే కుక్కర్ కూడా చాలా ఈజీగా నీట్గా ఉంటుంది. ప్లస్ విజిల్స్ అనేవి ఈజీగా వస్తూ ఉంటాయి. ఈ విధంగా మనము మంత్లీ ఒకసారి చేసుకున్నా చాలా నీట్గా ఉంటుంది. దీనికి కూడా కొంచెం మనం సమయం కేటాయించాలంటే మనము పని ఈజీ అవుతుంది. ఎందువల్ల అంటే మనము మార్నింగ్ పూట చాలా బిజీ బిజీగా ఉంటాము. పప్పు ఉడకపోయినా రైస్ అవ్వకపోయినా ప్రాబ్లం అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటుంది. సో మనం ఈ విధంగా మనకు టైం దొరికినప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనము కుక్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు.
సో ఈ విధంగా నేను ఇక్కడ వన్ బై వన్ విజిల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ విధంగా క్లీన్ చేసుకుంటారు కమెంట్ చేయండి. అలాగే ఎలా క్లీన్ చేస్తారు, ఏమేమి వేస్తారు, ఇంకా ఏమైనా వేయవచ్చా ఈజీగా క్లీన్ అవ్వడానికి, మీకు తెలిసిన ఐడియాస్ని కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఇక్కడ అన్నీ వన్ బై వన్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది నాది. వన్ బై వన్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను. ఫ్రెష్ వాటర్లో వేసి ఈ విధంగా క్లీన్ చేసి ఒక కాటన్ క్లాత్ తీసి పెట్టుకున్నాను. ఈ విధంగా అన్నీ నేను ఒక కాటన్ క్లాత్లో వేసి తుడుచుకొని మళ్ళీ వేటికి వాటికి వాటి నట్స్ బిగించేసి పెట్టేసుకున్నాను. చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి, చూడడానికి కూడా చాలా బాగుంది. మనం ఈజీగా దీన్ని పెట్టుకోవచ్చు. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు కుక్కర్ ఉపయోగించినప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నీట్గా ఉంటుంది. అలాగే విజిల్స్ అనేవి ఈజీగా వస్తాయి. నా ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలకి షాంపూ ప్యాకెట్ ఇచ్చిన తర్వాత సగం వేసుకొని సగం అక్కడే వేస్తూ ఉంటారు. అది హాఫ్ అనేది వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం బట్టలకు పెట్టే క్లిప్ని పెట్టి ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదా డబుల్ ప్లాస్టర్ తీసుకుని ఈ విధంగా బాత్రూంలోనే డబుల్ ప్లాస్టర్ ఈ విధంగా పెట్టి ఆ మిగిలిన హాఫ్ని ఈ విధంగా పెట్టామంటే మనం నెక్స్ట్ టైం యూస్ చేసేయడానికి పనికొస్తుంది. Thank.